Hello everyone, twenty twenty ఫైవ్లో నేను పెట్టే ఫస్ట్ వ్లాగ్ ఇదనమాట. సో థర్టీ ఫస్ట్ నైట్ ఈ నేను కేక్ కట్ చేయడానికి ఈ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఇది వచ్చి నేను మైదాతో చేద్దాం అనుకున్నాను నార్మల్గా. సరే ఎప్పుడు ఎందుకు ఈసారి కొత్తగా స్పెషల్గా హెల్తీగా ట్రై చేద్దామని చెప్పి ఇక్కడ నాకు ఉప్మా రవ్వ, ఎర్రనూక ఉప్మా ఎలా ఉంటుందో అలాగే తెల్లనూక ఉప్మా ఉంటుంది అనమాట, ఉప్మా రవ్వ. సో అదైతే తీసుకున్నాను ముప్పావు కప్పు వరకు. ఈ రవ్వని కొంచెం ఫైన్ పౌడర్లా చేసుకోండి, మెత్తగా ఫైన్గా చేసుకోండి. మ్యాక్సిమం మనకు అంత మెత్తగా అవ్వదు మనం ఎంత ఫైన్గా పౌడర్గా చేసినా. సో వీలైనంత మట్టుకు చేసుకుని దీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను ఫ్రెష్ మలాయ్ అనమాట, ఇది పాలమేగడ మూడు టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. నేను చూపిస్తున్న స్పూన్ ఉంటుంది కదా, ఆ సైజ్ స్పూన్లోనే మూడు టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను అనమాట. పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఫ్రెష్ మలాయ్ అయితే మనకు తినడానికి కూడా బాగుంటుంది. దీంట్లోకి వేడి వేడి పాలు ఒక అరకప్పు అయితే తీసుకోండి. కొంచెం వే పాలు వేడిగా ఉండాలి, అప్పుడే ఈ మె ఈ నూక అనేది మెత్తగా అవుతుంది అనమాట, రవ్వ సాఫ్ట్నెస్ కింద వస్తుంది. సో ఇలా కలిపెట్టేసుకుని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇది మెత్తబడే లోపల మనము ఈలోగా నట్స్ అవి మనం గ్రేట్ చేసుకోవచ్చు కదా. సో నేను ఇక్కడ నట్ మేకర్ తీసుకుని బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు మీకు నచ్చినవన్నీ వేసుకుని సన్నగా గ్రేట్ చేసుకోండి. ఇలాగా ఇలా పెడితే సన్నగా గ్రేట్ ఇలా గ్రేడ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుందండి, నాకు ఇదైతే భలేగా చాలా ఈజీగా ఉంటుంది. ఇది వరకు అయితే అసలు గ్రేట్ చేయాలంటే చచ్చేదాన్ని. సో ఇది వచ్చిన దగ్గర నుంచి ఈజీ అయిపోయింది. చూసారు కదా, టెన్ మినిట్స్లో ఇలా మెత్తబడిపోయింది, సాఫ్ట్గా అయిపోయింది పిండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇందాక ఏదైతే తీసుకున్నామో అదే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అరకప్పు పంచదార, ఒక table spoon oil, already malai వేసాం కాబట్టి వన్ టేబుల్ స్పూనే వేస్తున్నాను. ఇక్కడ కార్డమన్ ఫ్లేవర్ ఎసెన్స్ తీసుకున్నాను, కావాలంటే నార్మల్ ఇలాచీ అయినా వేసుకోండి, ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకుని మెత్తగా ఇలాగా పేస్ట్ పట్టేసుకున్నాను. వీలైనంత మట్టికి మెత్తగా బాగా బ్లెండ్ అయ్యేలా చూసుకోండి. సో ఈలోగా బేకింగ్ పేపర్ బేకింగ్ ట్రేలోకి అంతా సెట్ చేసుకుని పెట్టుకున్నాను. సో ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని one tablespoon baking powder, half tablespoon baking soda వేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా చూసుకోండి. మరి ఓవర్ మిక్స్ చేయొద్దు. మీరు ఇది మిక్స్ చేసిన వెంటనే వెంటనే మనం బేకింగ్ ట్రే ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని ట్యాప్ చేసేసుకున్నాక మనం గ్రేట్ చేసుకున్న నట్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా పైన చల్లుకోండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే లేదు. సో ఇలా ట్యాప్ చేసుకుని ఇక్కడ నేను ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ట్వంటీ మినిట్స్ బేకింగ్ పెట్టానండి. బట్ ఫస్ట్ ట్వంటీ మినిట్స్ నేను చూసిన దానికి అంత బేక్ అవ్వలేదు, అడుగున కొంచెం నాకు ఇలాగ అంటుకుందనమాట. ఇలా నైఫ్తో టెస్ట్ చేస్తే చూసారు కదా, అంటుకుంది. సో ఇంకొక టెన్ మినిట్స్ బేక్ చేశాక ఇలా క్లీన్గా వచ్చేసింది అనమాట. నాకు డౌట్ వచ్చి ఇంకొకసారి ఫోర్క్తో కూడా ట్రై చేశాను, చాలా క్లీన్గా వచ్చింది, పర్ఫెక్ట్. ఇప్పుడు మీరు వెంటనే దీన్ని తీయద్దు, రూమ్ టెంపరేచర్లోకి వచ్చి చల్లారిపోవాలి, అప్పటి వరకు ఉంచేసేయండి అలాగా. ఇప్పుడు దీన్ని చక్కగా బేకింగ్ పేపర్ అంతా రిమూవ్ చేసేసుకుని ఇప్పుడు ముక్క ముక్కల కింద కట్ చేసుకోండి. ప్రతి నైఫ్ తోటి ట్రై చేయొద్దు, ఇలా జిగ్జాగ్ నైఫ్ ఉంటుంది కదా అడుగున, అలాంటిదైతే మనకి బాగా తెగుద్ది. చూసారు కదా నట్స్ అన్నీ కూడా ఎంత బాగా క్రంచీ క్రంచీగా ఉన్నాయో.
నాకైతే భలే ఇష్టం అండి నేను ఇలా నట్స్తో తినడము. లోపల చూసారు కదా ఎంత సాఫ్ట్గా బేక్ అయిందో, అంతా కూడా పర్ఫెక్ట్గా బేక్ అయింది, చాలా టేస్టీగా ఉంది. నేను చెప్పినట్టు మీరు ఇలాచీ డైరెక్ట్గా వాడుకోండి, అప్పుడే మనకి మంచి అరోమా తెలుస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, యూజ్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Bye bye.